ఈరోజు మనం మరో ప్రత్యేకమైన గుడి గురించి తెలుసుకోబోతున్నాం. అదే మన హైదరాబాద్లోని సీతారాంబాగ్ ప్రాంతంలో ఉన్న సీతారాంబాగ్ దేవాలయం. దాదాపుగా రెండు వందల ఏళ్ల సం పైగా చరిత్ర కలిగిన ఈ దేవాలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే రాజస్థాన్లోని లక్ష్మణ్గఢ్ ప్రాంతం గనేరివాలా కుటుంబానికి చెందిన పురాన్వాల్ గనేరివాల్ అనే వ్యక్తి పద్దెనిమిది వందల ఇరవైలో ఇరవై ఐదు ఎకరాలలో ఆలయ నిర్మాణం ప్రారంభించి పద్దెనిమిది వందల ముప్పై రెండులో మూల విరాట్ను ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఈ దేవాలయం హుడా వారిచే వారసత్వ సంపదగా గుర్తించబడింది. అయోధ్యలో మినహా దేశంలో మరెక్కడా కానరాని పట్టాభిషిక్త శ్రీరాముడు మన హైదరాబాదులో కొలువుదీరాడు. దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం అసఫ్జాహీ పాలనలో నగరం నడిబొడ్డున ఈ సీతారాంబాగ్ మందిరం నిర్మితమైనది. ఐదు ప్రధాన ఆలయాలు, ఆరు ప్రధాన ద్వారాలు, ఏడు మెట్ల బావులు కలిసి ఈ సీతారాంబాగ్ సీతారాం మందిర్ నెలకొల్పడం జరిగిందండి. శ్రీరామచంద్రమూర్తి సీతా సమేత లక్ష్మణ హనుమ భరత శత్రుఘ్నులు సహిత పట్టాభిషేక మహోత్సవ విగ్రహమూర్తి రూపంలో కొలువుదీరిన దేవాలయం అయోధ్యలో మినహా మరెక్కడా లేదు, మన హైదరాబాదులోనే ఉంది. సీతారాంబాగ్లోనే ఉన్న ఈ దేవాలయం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో పచ్చని చెట్లు, పూలు, పండ్ల నడుమ పద్దెనిమిది వందల ముప్పై రెండు జ్యేష్ఠమాసం శుక్లపక్షం పునర్వసు నక్షత్రం శుభలగ్నంలో శ్రీరామ మందిరం నిర్మితమైంది. ఈ ఆలయ ప్రతిష్టాపనకి కంచిలో ప్రతివాద భయంకర మఠాధిపతి అయిన అనంతాచార్యులు విచ్చేసినట్లు ఆలయ నిర్మాణమైన లిఖిత గ్రంథంలో వెల్లడైంది. అయితే రాజస్థాన్లోని లక్ష్మణ్గఢ్ ప్రాంతానికి చెందిన పురాణమల్ గనేరివాలా ఈ ఆలయాన్ని నిర్మించారు. ప్రస్తుతం ఆరో తరం వారు ధర్మకర్తలుగా ఉన్నారు. రెండు శతాబ్దాల క్రితం జైపూర్కి చెందిన పురాణమల్ గనేరివాలా కుటుంబం వ్యాపార నిమిత్తం హైదరాబాద్ రాజ్యానికి వచ్చారండి. వర్తకంలో నిలదొక్కున్న వీరు ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. అనతి కాలంలోనే ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరుకున్న గనేరివాలా కుటుంబీకులు నిజాం ప్రభువు అభిమానం చూరగొన్నారు. అలా పురాణమల్ కుమారుడైన ప్రేమ్ సుఖ్ దాస్ ఇచ్చట మహారాష్ట్రలోని ప్రస్తుతం మహారాష్ట్రలోని అమరావతి ప్రదేశానికి పన్ను వసూలు చేసే అధికారిగా నియమించబడ్డారు. అయితే సుఖదాస్ బాధ్యతలు తీసుకున్న కొద్ది కాలానికే ప్రజల నుంచి పన్నుగా వసూలు చేసిన రెండు వందల ఎడ్ల బండ్లకు సరిపోయేంత సొమ్మును నిజాం ప్రభువుకి అప్పగించాడు. అయితే అదే సమయంలో కంచిలోని ప్రతివాద భయంకర మఠం పీఠాధిపతి అయిన అనంతాచార్యులు ఆ బోధనలకు ప్రభావితుడై వైష్ణవ మతాన్ని స్వీకరించాడండి పురాణమల్ అనేది. అయితే ఆ స్వామీజీ అనే ఆదేశానుసారం ధార్మిక సేవా కార్యక్రమాల్లో భాగంగా కొడుకు సుఖదాస్తో కలిసి ఈ ఆలయ నిర్మాణానికి చేపట్టారు. అయితే అందుకు నిజాంకు కుప్పం చెల్లించి అనుమతి తీసుకున్నారు.
పద్దెనిమిది వందల ఇరవైలో ఆలయ నిర్మాణం చేపట్టి పద్దెనిమిది వందల ముప్పై రెండులో మూల విరాట్ అనేది ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణంలో ఎక్కువ భాగం గ్రనైట్ను, సున్నం రాయిని వినియోగించినట్లు తెలుస్తుంది. ఉత్తర దక్షిణ భారతదేశ సాంప్రదాయాలతో పాటు మొఘలాయిలు, కుతుబ్ షాహీలు, యూరోపియన్ శైలిలో కూడా ఆలయ నిర్మాణం కలిగి ఉంది. అయితే కోట తలుపులను తలపించేలా దర్వాజాలను ఇరవై అడుగుల ఎత్తులో నిర్మించడం జరిగింది. అయితే రెండవ ప్రదే రెండవ ప్రవేశ ద్వారం మాత్రం హిందూ సాంప్రదాయ పద్ధతిలో నిర్మించారు. గోపురంపై దశావతార మూర్తులు, బొమ్మలు, ఇతర తామర మొగ్గలు కనిపిస్తాయి. ఆలయం లోపలికి ప్రవేశించగానే గుమ్మాటాలు, ద్వారాలు, విశ్రాంతి గదులు ఉంటాయి. అనంతాచార్యుల ఆదేశం ప్రకారం దక్షిణ భారతదేశ శైలిలో వరదరాజస్వామి, లక్ష్మీదేవి ఆలయాలను కూడా నిర్మించడం జరిగింది. ఆలయంలోకి ప్రవేశించగానే గుమ్మాటాలు, ద్వారాలు, విశ్రాంతి గదులు ఉంటాయి. అదేవిధంగా రాతితో చెక్కిన అద్భుతమైన కళ్యాణ మండపాలు కూడా ఉంటాయి. అయితే శుక్రవార మండపం, కళ్యాణ మండపం, తులసి కళ్యాణ మండపం, ధనుర్వాస ఉత్సవాల మండపం వంటి పలు గ్రనైట్ రాతి నిర్మాణాలు గుడి లోపట బయట మనకు దర్శనమిస్తాయి. ఆలయ గోపురంపై దశావతార మూర్తులు, బొమ్మలు, తామర మొగ్గలు, ఇతర నిర్మాణాలు కనిపిస్తాయండి. ఆలయంలోకి ప్రవేశించగానే మనకి గుమ్మాటాలు, ద్వారాలు, విశ్రాంతి గదులు, అద్భుతమైన రాతితో నిర్మించబడిన మండపాలు కూడా మనకు దర్శనమిస్తాయి. రాతితో అత్యంత అరుదైన శైలిలో నిర్మించబడిన మండపాలు ఈ దేవాలయంలో ఉన్నాయండి. అవే శుక్రవార మండపం, కళ్యాణ మండపం, తులసి కళ్యాణ మండపం, ధనుర్వాస ఉత్సవ మండపం వంటి పలు గ్రనైట్ రాతి నిర్మాణాలు మనకు దర్శనమిస్తాయి. అయితే ఆ రోజుల్లో ఈ ప్రాంతంలో విద్యా సంస్థలు లేకపోవడం వల్ల సీతారాంబాగ్ ఆలయ ప్రాంగణంలో సంస్కృత పాఠశాలను ప్రారంభించి ఉచిత విద్యను అందించారు. కండవల్లి నరసింహశాస్త్రి వ్యాకరణ పండితులుగా పనిచేసిన ఈ పాఠశాలలో దాశరథ కృష్ణమాచార్య, దివాకర్ల వెంకటావధాని, శ్రీహరి, కెకే రంగనాథాచార్యులు, ఎస్వి విశ్వనాథ శర్మ తదితరులు విద్యను అభ్యసించారు. ఆలయ ప్రాంగణంలో మొత్తం ఏడు బావులు ఉండేవి. ప్రస్తుతం నాలుగు మెట్ల బావులు కనిపిస్తాయి. అవి కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఆలయ ప్రధాన ద్వారం వద్ద మెట్ల బావి సుదర్శన కోనేరుగా పిలుస్తారు. ఒకప్పుడు ఈ బావి నీటిని స్వామివారి అభిషేకానికి ఉపయోగించేవారు.
మళ్ళీ వారం మరో ప్రత్యేకమైన దేవాలయం గురించి తెలుసుకుందాం. Shining off. Thank you.